హాయ్ హలో అందరికీ. విజయవాడలో ఇది మా day three. అమ్ము తల్లి వాళ్ళ నాన్న ఒడిలో కూర్చొని చక్కగా టీవీ చూస్తుంది. టీవీ అలవాటైపోతుంది అమ్ముకి, తగ్గించాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గారెలు ఇంకా పల్లి చట్నీ తిన్నాము. అలానే ఆఫ్టర్నూన్ లంచ్లోకి అమ్మ మటన్ కర్రీ పులావ్ చేస్తుంది. ఇంకా నేను అమ్మకి హెల్ప్ చేస్తున్నాను. తర్వాత అమ్ముగాడికి స్నానం కూడా అయిపోయింది. చక్కగా ఆడుకుంటుంది, ఊసులు చెప్తుంది మా అందరితో. ఆ తర్వాత లంచ్ కూడా చేసేసాము. ఇంకా ఈవినింగ్ స్నాక్లోకి మా వారికి మోతిచూరు లడ్డు ఇష్టమని అమ్మ తెచ్చింది. లడ్డు ఇంకా పకోడీ మా వారికి పెట్టా. ఆ, నేను ఒక సీతాఫలం తిన్నాను. ఎందుకో నాకు చాలా రోజుల నుంచి తినాలి అనిపిస్తుంది. ఇంకా ఈవినింగ్ సరదాగా అలా షాపింగ్కి అయితే వెళ్ళాము. మీతో కొన్ని షేర్ చేసుకోవాలి, కాకపోతే ఇప్పుడు కాదు. విజయవాడ వీడియోస్ కొన్ని ఉన్నాయి, అవి అయిన తర్వాత షేర్ చేస్తాను. మమ్మల్ని కొంతమంది చాలా చులకనగా చూస్తున్నారు. ఎవరో కాదు, అయిన వాళ్ళే. నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో కూడా ఇలాగే చేశారు, ఊరుకున్నాను. కానీ ఇప్పుడు మేము పెద్ద decition తీసుకోవాలి అనుకుంటున్నాము. ఇక్కడి వరకు వచ్చింది కాబట్టి దాపరికాలు ఇంకా అనవసరము. మీరు అడుగుతున్నారుగా నా లైఫ్ స్టైల్ గురించి, ఖచ్చితంగా షేర్ చేస్తాను నేను.